మూడు గంటలకు చేసే ప్రార్థన నీ సమస్యలకు సమాధానమిస్తుంది. నువ్వు గనుక నమ్ముతున్నావా? నమ్మితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మనకి దేవుడు ఉదయకాల సమయాన్ని మెలకువిస్తాడు. మనమే లేవలేం, బద్ధకంతో అలా కళ్ళు మూసుకొని పడుకొని ఉంటాం. మనకు స్వరం ద్వారాగా కూడా దేవుడు పిలిచినట్టు వినిపిస్తుంది, కానీ మనం బద్ధకంతో ప్రార్థన చేయలేమండి. ఈ ప్రార్థన ద్వారాగా మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయండి. నమ్మి ఈ ప్రార్థన చేయండి డైలీ. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఈ ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలను కూడా దీవించండి. ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడలు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తోత్రములు దేవానైనా, మహిమోన్నతుడా, ఘనమైన రాజా, నీ పాదాలకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యుడగు దేవా నీకే వందనాలు రాజా నాయనా. ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకే స్తుతులు స్తోత్రాలు రాజా నాయన. ఉదయకాల సమయాన్నైనా బిడలు లేచి ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన విన్నపములకి నీ జవాబు ఇవ్వండి అయ్యా నాయన. బిడలు ఏ బిడలైతేనైనా వారి సమస్యలు నీ పాదాల చెంత పెడుతున్నారో దేవానైనా వారిని పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. ప్రార్థనలను ఏకీభవించిన కుటుంబాలని దీవించండి దేవా నాయన. వారికున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఉదయకాల సమయాన్ని బిడ్డలు మోకరించి ప్రార్థిస్తుండగా నాయన వారికున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి దేవా నాయన. నీకు అసాధ్యమైంది ఏమీ లేదు, నీకు సమస్తము సాధ్యమే కదా దేవా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. కుటుంబ పక్షంలో నీ గొప్ప కార్యములు జరిగించండి ఏసయ్యా. ఏసయ్యా పరిశుద్ధాత్మగల దేవా నాయన, బిడ్డల్ని పరిశుద్ధపరచండి తండ్రి నాయన. బిడ్డలో నీ కాయస్కరంగా ఏమున్నా తీసివేసినైనా వారి ప్రార్థన విన్నపములకి నీ జవాబు ఇవ్వండి తండ్రి నాయన. బిడ్డల పక్షంలో నీ కార్యములు జరిగించండి దేవా నాయన. పరిశుద్ధాత్మగల దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. బిడ్డల్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. బిడ్డలకి నైనా తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచవు తండ్రి, పై వాడగా ఉంచుతా కానీ కింద వాడగా ఉంచవు కదయ్యా నైనా. బిడ్డల పక్షంలో నీ కార్యములు జరిగించండి తండ్రి నైనా. బిడ్డలు చేసే పనుల్లో ఆశీర్వాదాలతో నింపండి తండ్రి నైనా. వేకుజామునే లేచి మొరపెట్టుకుని వారి కుటుంబాల కోసం, వారి భర్తల కోసం, వారి బిడ్డల కోసం, వారి సమస్యల కోసం నేను నీ చెంత ప్రార్థన చేసుకునే కృపని దయచేయండి తండ్రి. అటువంటి జ్ఞానం ఇవ్వండి తండ్రి నాయన. బిడ్డలకు ప్రార్థన బలమును దయచేయండి తండ్రి నాయన. ఏ సమస్యల కోసం నైనా నీ పాదాల చెంత ఎలా అడగాలో తండ్రి నైనా బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి తండ్రి నైనా. బిడ్డలకు ప్రార్థన చేసుకునే మనసునివ్వండి తండ్రి. ప్రార్థన వరమును దయచేయండి తండ్రి. అభిషేకాలతో నింపండి తండ్రి నాయన. వారి కుటుంబాల కోసం ఎలా ప్రార్థన చేసుకోవాలో నైనా, వారి బిడ్డల కోసం, వారి భర్తల కోసం, వారి కుటుంబం కోసం ఎలా కంచె వేసుకోవాలో తండ్రి, ప్రార్థన కంచి ఎలా వేసుకోవాలో తండ్రి నైనా బిడ్డలకి నైనా జ్ఞానం దయచండి నైనా. ప్రార్థన వరములతో నింపండి, అభిషేకాలతో నింపండి. నీ సన్నిధి బిడ్డల మీద ప్రోక్షించండి తండ్రి నాయన.
వేకు జామున లేసి ప్రార్థన చేసుకునే కృపను దయచేయండి తండ్రి. వేకు జామున నీ పాదాల చెంతనైనా వరకున్న ప్రతి సమస్యలు మొరపెడుతుండగానైనా నీవు జవాబిచ్చే దేవుడు నువ్వే తండ్రి. దేవా నాయన, బిడల పక్షంలో నీ కార్యములు జరిగించండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. బిడలకున్న ఆర్థిక పరమైన సమస్యల నుంచి విడిపించండి తండ్రి నాయన. బిడలకున్న రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి దేవానైనా. మరి ఏ పని చేసినా పనిలో నీ ఆశీర్వాదం కుమ్మరించబడును కాక నైనా. బిడ్డల్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి నాయన. బిడల పక్షంలో నీ కార్యములు జరిగించండి తండ్రి నాయన. బిడలు చేసే పనుల్లో నీ కృపని కుమ్మరించండి తండ్రి నాయన. నీ కృప ఉండాలయ్యా, నీ ఆశీర్వాదాలు ఉండాలి తండ్రి. నీ కనుదృష్టి బిడ్డల మీద పెట్టండి తండ్రి నాయన. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలకి నీ విజయం దయచేయండి తండ్రి. వారికున్న అవసరతలు తీర్చండి, వారికున్న అక్కర్తలు తీర్చండి తండ్రి నాయన. బిడ్డలు చేసే పనుల్లో అపజయమంతా కాల్చివేయండి, విజయముతో నింపండి తండ్రి. వారి బిడ్డల్ని దీవించండి తండ్రి, వారి భర్తల్ని దీవించండి తండ్రి, వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి నైనా నీ స్వస్థత దయచేయండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత యేసు నామమున కలుగునుగాక నైనా. బిడ్డల్ని దీవించండి తండ్రి, ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి, నీ సహాయం దయచేయండి తండ్రి నాయన. బిడల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించండి తండ్రి. బిడలను ఆశీర్వాదకరంగా ఉంచండి, మేలులతో నింపండి, బిడల పక్షంలో నీ కార్యములు జరిగించండి తండ్రి నాయన. చదువుకుంటున్న బిడ్డలకి నీ జ్ఞానం దయచేయండి తండ్రి నాయన. చదువుకుంటున్న బిడ్డల పక్షంలో నీ కార్యం జరిగించండి తండ్రి నాయన. బిడ్డల స్కూల్ ఫీజులు కట్టలేక బాధపడుతున్న తల్లిదండ్రులకి నైనా నీ సహాయం దయచేయండి తండ్రి నాయన. చదువుకుంటు చదువుకోవడానికి మార్గాలు స్వర స్వరాలం చేయండి, బిడ్డల భవిష్యత్తులు తీర్చిదిద్దండి తండ్రి నాయన. బిడ్డల స్కూల్కి వెళ్తుండగా నీ కాపుదల దయచేయండి తండ్రి నాయన. యవ్వన కాలంలో బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఏ చెడు వ్యసనాలకి బానిస కావడానికి వీల్లేదు తండ్రి. వారి ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. వారి వాహనాల చుట్టూ నీ కంచి వేయండి దేవానైనా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం జరిగించండి తండ్రి నాయన. గర్భఫలం లేక అవమానాలతో నిందలతో నడుస్తున్న బిడ్డలకి గర్భఫలం నుంచి నైనా గర్భఫలం దయచేయండి తన వరకున్న అవమానాలన్నీ కొట్టివే తండ్రి నైనా. ఎంతమంది బిడ్డలునైనా ఎంత విధాలుగానైనా పనిచేసినానైనా వారికి అపజయాలే వస్తాయి తండ్రి నైనా. కొంతమంది జాబ్ కోసం ఎంత ట్రై చేసినా జాబ్ రాకనైనా నైనా నిరాశతో ఉంటున్న బిడ్డలకి నిరుత్సాహాన్ని తీసివేసినైనా బిడ్డల పక్షంలో నీ కార్యములు జరిగించండి, దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబ పక్షముని నీ అద్భుతమైన కార్యములు జరిగించండి. వేకుజామునే లేచి బిడ్డలు ప్రార్థిస్తుండగానైనా నీ కార్యములు జరిగించండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నాయన. వేకుజామునే మొరపెడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా నాయన. వేకుజామునే లేచి ప్రార్థిస్తున్న బిడ్డల పక్షంలో నీ కార్యం జరిగించండి, వారి మొర ఆలకించండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలతో నింపండి దేవా. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి నైనా. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. కుటుంబాలని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి నాయన.
నేను బిడ్డలను దీవించి ఆశీర్వదించమని నాయన, బిడ్డల చుట్టూ నీ సన్నిధిని కృప కాపుదల దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ శాంతి సమాధాన నెమ్మదిని దయచేయమని, కుటుంబాన్ని కట్టండి, విడిపోతున్న భార్యాభర్తల్ని కలపండి తండ్రి. నేను నేను బిడ్డలనందరినీ నీ పాదాల చెంత పెడుతూ ఈ కొద్ది ప్రార్థనని పాద సన్నిధి తెచ్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వేకుజామునే లేచి ప్రార్థన చేయండి. దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మండి. నమ్మి విశ్వాసంతో ఆయన చెంత మీకున్న ప్రతి సమస్యలు ఆయన పాదాల చెంత పెట్టండి. మీ కుటుంబాలు దీవించబడతాయి, మీకున్న అవసరతలు తీర్చబడతాయి, మీ బిడ్డల భవిష్యత్తులు బాగుంటాయి. నమ్మండి, విశ్వాసంతో ఆయన ఆయన వైపు చూడండి, ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేయండి, మోకరించి ప్రార్థన చేయండి. దేవుడు విశ్వాసంతో విశ్వాసంతో ప్రార్థన చేసి ఆయనకు అప్పచెప్పండి. ప్రతి సమస్యలు మీకున్నవన్నీ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. నమ్మండి, నమ్మండి, దేవుడు కార్యం చేస్తాడు. దీ మీ అందరినీ దేవుడు ఈ ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలన్నీ దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి.